హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం gongura ప్లాంట్స్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. మనం ప్రీవియస్ వీడియోలో gongura mokkalu చూసాము. ఇవి ఏంటంటే gongura vittanaalu వేసిన mokkalu కాదు ఫ్రెండ్స్. మనం gongura తీసి కొనుక్కుంటాం కదా బయట, అవి వాటి ఆకులు యూజ్ చేసుకొని వాటి mokkalu పాతినవి అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చాయో ఫ్రెండ్స్. వీటి నుంచి ఇంచుమించుగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మనం హార్వెస్టింగ్ చేసుకున్నాం. తర్వాత ఈ చెట్టు ముదిరిన తర్వాత వీటికి ఈ విధంగా కాయలు వస్తాయి. వీటిలోనే gongura vittanaalu ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా, మనకి చెట్టు ముదిరిన తర్వాత ఆకులు కూడా మనకి కలర్ చేంజ్ అయిపోతాయి ఫ్రెండ్స్. చెట్టు కూడా చూడండి ఎంత లావుగా ఉందో. ఫస్ట్ ఫ్లవరింగ్ వస్తుందండి. తర్వాత ఆ ఫ్లవర్స్ అనేవి ఇంకో ఈ విధంగా చిన్న చిన్న కాయల్లా తయారవుతాయి. తర్వాత మనకి ఈ విధంగా రెడ్ కలర్లోకి వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది ప్రజెంట్ అయితే కొంచెం పచ్చిగా ఉంది. మీకు ఇక్కడ చూసినట్టయితే లోపల చూసారా వైట్ కలర్లో ఉంది ఇంకా, అంటే ఇవి ఇంకా పూర్తిగా తయారవ్వలేదు. ఈ కాయ అనేది ఎండిపోయిన తర్వాత మనకి ఈ విధంగా వాటికవి ఓపెన్ అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇవిగోండి, ఇవి gongura seeds అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక్క ఒక్క కాయలోనే ఎన్ని సీడ్స్ ఉన్నాయో చూడండి. ఇంకా టూ త్రీ సీడ్స్ మనకి కింద పడిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి gongura vittanaalu. మళ్ళీ వీటిని వేస్తే మనకి ప్లాంట్స్ అనేవి గ్రోత్ అవుతాయి. వర్షం రావడం వల్ల కొన్ని సీడ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలో సీడ్స్ కింద పడిపోయినాయి. మనకి ఇక్కడ కనిపిస్తున్నట్టు ఒక రెండు మాత్రమే ఉన్నాయి ఈ gongura కాయలో. చూడండి, సీడ్స్ కింద పడిపోయి వర్షం నీటిలో నానిపోయాయి ఫ్రెండ్స్. ఇవి మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను క్లియర్గా. నానిపోయి విత్తనం అనేది ఉబ్బింది ఫ్రెండ్స్. అంటే ఇది చూడండి, ఈ విత్తనం అయితే చూడండి ఫ్రెండ్స్, మొలకలు కూడా వచ్చేస్తున్నాయి.
అందుకనే మనం నార్మల్గా gongura seeds వేసినప్పుడు కూడా వన్ డే నానబెట్టి వేస్తే త్వరగా జర్మినేషన్ అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఇలాగే ఓపెన్ అయ్యి మొలకలు వచ్చి తర్వాత మొక్కలు తయారవుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఇది ఒకసారి ఇక్కడ రెండు మొక్కలు వచ్చాయి. అలాగే ఇక్కడ కూడా కొన్ని మొక్కలు పాతాను ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే చాలా హైట్ గ్రోత్ అయ్యాయి ఫ్రెండ్స్. వర్షానికి చూడండి ఫ్రెండ్స్, ఇవి నానిపోయి ఇక్కడే మొలకలు వచ్చేస్తున్నాయి చూడండి. మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వైట్గా కనిపిస్తుంది కదా. పువ్వులు ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇవి మార్నింగ్ టైంలో ఉంటాయి, సాయంత్రం అయ్యేసరికి ముడుచుకుపోతాయండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ స్ప్రౌట్స్ వచ్చేసాయి. ఇవి మనం అబ్జర్వ్ చేయలేదన్నమాట, ఇవి ఎండిపోయాయి. ఇప్పుడు విత్తనాలుగా వేసిన జర్మినేట్ అవ్వవు. దీంతో పాటు తీసిన వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకనే మళ్ళీ మార్నింగ్ టైం వచ్చి చూపించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.